ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు తిప్పుతున్నాను అన్నమాట.
ఆ గొడ్డలు అయితే ఒక ఆకారంలో తీసుకొస్తున్నాడు అన్న. అసలైన కత్తి పెడుతున్నాడు అన్న ఇప్పుడు. అసలు బండ కత్తి, మామూలు కత్తి కాదు అది.
నీదేనది?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడాను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము ఎక్కువగా వ్యవసాయ పనులు అలానే కొండ ప్రాంతాల్లో కొండపూడి అయితే చేస్తూ ఉంటాం. ఈ పనులు చేయడానికి మాకు ఎక్కువగా గొడ్డళ్ళు, కత్తులు అయితే అవసరం అవుతుంటాయి. ఇవి పని చేసేటప్పుడు ఒక్కొక్కసారి విరిగిపోతుంటాయి, అట్లానే పదును కూడా తగ్గిపోతుంటాయి. ఈ పని చేయడానికి ప్రత్యేకించి మా గిరిజనులు Kammari పని అయితే చేస్తూ ఉంటారు. ఈ పాడైపోయిన కత్తులు, గొడ్డలన్నీ కూడాను మరలా మంచిగా చేసి మాకైతే ఇస్తూ ఉంటారు. ఈ రోజు అయితే మీకు ఈ యొక్క Kammari పని మా గిరిజనులు ఏ విధంగా చేస్తారు అనేది ఈ వీడియో ద్వారా అయితే మీకు చూపిస్తాం. మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాం. ఇప్పుడైతే మనకు అంతగా కనిపించట్లేదు, కానీ మన చిన్నతనంలో ఇవన్నీ కూడా మనం చూసిన వాళ్ళమే. మీ అందరికీ కూడాను బాగా గుర్తుంటుందని మేమైతే భావిస్తున్నాం. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము అక్కడికైతే వెళ్దాము. ఇక్కడ నుంచి ఆ ఊరికి కొంత దూరం అయితే ఉంటుంది. ఈ పని అయితే మా ఊర్లోనైతే చేయట్లేదు, పక్క ఊర్లో అయితే చేస్తున్నారు. ఆ ఊరికి వెళ్ళి మనం ఇదంతా కూడాను చేద్దాం. మా కత్తులు కూడా ఉన్నాయి, ఈ కత్తులు మంచిగా చేపిద్దామని అక్కడికైతే వెళ్తున్నాం. ప్రస్తుతం అయితే మేము కళ్ళం పైన ఉన్నాం. కిందనైతే చూస్తున్నారు కదా, ఇవైతే ఉన్నాయి, మినుములు అయితే ఉన్నాయి. ఇవైతే తినొచ్చు, బాగుంటాయి. మేమైతే బిర్యానీ అంటాం. వీటి యొక్క చారు కానీ తర్వాత దీంతో తయారు చేసే వంటకాలన్నీ కూడా చాలా బాగుంటాయి. మాకైతే చాలా నచ్చుతాయి కూడాను. ఇదిగో లోపలైతే గింజలు అయితే ఉంటాయి. దీన్ని మీరు ఏమంటారో కామెంట్ చేయండి. తెలుగులో అదే అంటారు అనుకుంటున్నాను నాకు తెలిసి. ఇదిగో చూసారా ఎలా ఉన్నాయి, ఇవైతే తినొచ్చు. పైన మంచిగా ఎండ అయితే కాస్తుంది, కిందనైతే ఇవన్నీ కూడా పేర్చేసి ఎండిన తర్వాత కర్రలతో కొట్టి ఈ గింజలు అయితే వేరు చేస్తారు మా వాళ్ళు. ఇవన్నీ కూడా అమ్ముతారు. ఇదిగో చిన్నది టచ్ చేసినా కూడా ఇది ఎంత కూడా విచ్చుకుని పోతుంది, బయటకు అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట గింజలన్నీ. ఇది అక్కడ కూడా చూడండి, ఇదిగో పక్కన కూడా అవే కూడబెట్టున్నారు. చిన్న ఇది కుప్పలా పేర్చున్నారు, పక్కన కూడా అవే ఉన్నాయి. ఇదంతా కూడా అనమాట. ఇదంతా కూడా మా కొండపోడులో పండినటువంటి పంటలు ఇవన్నీ కూడా, పప్పు గింజలు.
ఫ్రెండ్స్ మేమైతే కనుక ఈ ఊరు దగ్గరికి అయితే వస్తాము. మా వెనకాల కనిపిస్తుంది కదా చింత చెట్టు, దాని పక్కనే ఆ ఊరు అయితే ఉందన్నమాట. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాము. మేము తీసుకొచ్చిన కత్తులు అయితే ఇదిగో ఈ కవర్లు అయితే ఈ విధంగా అయితే పట్టుకొని ఉన్నాము.
ఇక్కడ కూడా అవే ఉన్నాయి కదా తమ్ముడు.
అక్కడ కూడా అవే ఉన్నాయి.
నా దగ్గర కూడా చూడండి, ఇదిగో ఇదేమో విరిగిపోయిన కత్తి
ఏం చేసావు గురుదంది? ఏం చేసా అక్కడ ముక్కు ఏం చేసావు?
ఇరిగిపోయింది. మా నాన్న ఇట్లా మొత్తం ఇది చేసాడు మరి.
అదే ఏం శనగలు ఏమైనా మార్చావు మిరిపేసి?
కానీ క్లైమేట్ మాత్రం చాలా బాగుంది. మా ముందర కొండలు, చుట్టుప్రక్కలంతా కొండలే ఉన్నాయి, బాగుంది. ఈ దారి కూడా చాలా అందంగా ఉంది.
అవునేదో సొరంగానికి వెళ్ళి దారి.
ఉదయం కదా, ఉదయం పూట కాబట్టి చల్లటి గాలి కూడా తగులుతుంది, బాగుంది.
బాగుంది బా,
ఈ చింత చెట్టు కిందనే ఆ యొక్క ప్లేస్ అయితే ఉందంట. నేను కూడా ఈ ఇక్కడ రావడం మొదటిసారి అనమాట. ఆ పైన చింత ఈ కాయలు మాత్రం బాగా కనిపిస్తున్నాయి.
చిన్నగా బుల్లిగా మంచి కనిపిస్తున్నాయి.
చాలా కాపు మాత్రం బాగా వచ్చిందిరా.
అవును, అక్కడ ఆకులు తక్కువ చింతపండు ఎక్కువ కనిపిస్తుంది నాకు.
కనిపిస్తుందా కెమెరాలో?
చూడండి ఒకసారి.
చింతపండు అన్నా, చింత చెట్టు కాదు.
చింతకాయలే ఇంకా పండలేదు అవి, మనకు వేసవిలో పండుతాయి కదా.
అదే అవునవును. వేసవిలోనే మనకు ఏప్రిల్లో లాగా వస్తాయి.
రండి, ఇదంతా కూడా చూసారు కదా, సీతఫలాల చెట్లు.
ఈ ఈ ముందర చూడు కొండలు ఏముంచి ఏదో సూది సూదిగా కనిపిస్తున్నాయి అవి.
ఏంట్రా చూడదుగా, ఆ కొండలన్నీ కూడా చాలా బాగున్నాయి కదా.
చాలా బాగున్నాయి. ఇదిగో బా మన ఊరికి వెళ్ళే దారి అయితే ఇలా వెళ్ళిపోదాం రెండు పైకి వెళ్ళాలి.
అవును, నేనైతే రాలేదు ఈ ఊరికైతే. మన రాజు అయితే చాలాసార్లు వచ్చాడు. ఈ కత్తులు ఇవన్నీ కూడా మంచిగా పదును పెట్టడానికి, తర్వాతనేమో కొన్ని కత్తులు కూడా తయారు చేసాడు కదరా.
నేను చేయలేదు గురు, వాళ్ళు చేసి ఇచ్చారు నాకు.
అదేరా నువ్వు తీసుకొచ్చా, వాళ్ళు చేసి ఇచ్చారు.
అంతంతే. చూద్దాం మరి ఈరోజు.
ఎన్ని ఇల్లులున్నాయి ఇక్కడ? ఇల్లున్నాయా?
ఉన్నాయి బా, ఉంటాయి మాకు నాలుగైదు ఇల్లులు ఉంటాయి.
ఎన్ని? ఓ ఉన్నాయిరా.
ఎక్కువ చిన్న ఊరే అది, అవతల పక్క పెద్ద ఊరు ఉంది, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారనమాట.
ఇది కూడా చిన్న ఊరా?
ఇక్కడ ఏదో భూమి వీళ్ళకున్నట్టుంది.
ఓకే.
సో
ఈ ఊరు పేరు వచ్చి కంటిపురం. మరి ఈ చిన్న ఊరిని కంటిపురం అంటారో లేదో మాకు తెలీదు.
కంటిపురం ఫ్రెండ్స్. లేదు దాన్ని కంటిపురం అంటారు.
చూసారా మా ఊరు యొక్క పేర్లు ఎలా ఉన్నాయో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చిన్ని ఊరైతే ఉంది, అలానే చిన్ని ఇల్లు అయితే ఉంది.
ఇదిగో బా మట్టిల్లులతో కడుతున్నారు.
బాగుంది మట్టి ఇల్లు. ఇది చూసారు కదా, మట్టితోనే కడుతున్నారు ఇదంతా.
బాగుంది పెంకుటిల్లులు, చల్లగా ఉంటుంది పెంకుటిల్లు కదా బా.
ఇది ఇది కూడా మట్టితోనే కడుతున్నారు. దీనికంటే పూరి గుడిసె ఉంటుంది కదా, అంటే పూరిల్లు, అది ఇంకా చల్లగా ఉంటుందిరా.
అవును, మన ఈత గడ్డితో చేసేది.
ఫ్రెండ్స్ ఇక్కడైతే అన్న అయితే రెడీ చేస్తున్నాడు అనమాట. అంటే ఇదంతా కూడాను సిద్ధపరుస్తున్నాడు. చూసారు కదా, ఈ చెట్టు నీడలోనే చాలా బాగుంది, చల్లగా ఉంది లోపల.
ఏ చల్లగా ఉంది గురు, గాలి కూడా చల్లగా వీస్తుంది.
ఈ బొగ్గులు సరిపోతాయి అన్న? తర్వాత మనం ఇంకా పెట్టాల్సి ఉంటుందా? పెడదామా? ఓకే. ఇదిగో అక్కడైతే బొగ్గులు అయితే ఉన్నాయి. ఇదిగో ఇక్కడైతే మనోళ్ళు పెడుతున్నారు. ఇక్కడ చిన్న మిషన్ అయితే ఉంది చూసారు కదా. నేను చిన్నప్పుడు అయితే చూసాను ఇట్లాంటి మిషన్ అనేది, తర్వాత మళ్ళీ ఈ రోజు చూడడం. నాకు తెలిసి ఒక పది సంవత్సరాలు అయి ఉంటుందేమో రాజు.
చాలా ఎక్కువ రోజులు అవుతుంది బా నేను కూడా తిప్పి.
తర్వాత నేను కూడా తిప్పుతాను. తర్వాత చిన్న గొట్టం అయితే ఉంది ఇక్కడ చూసారా, ఇలాగా ఈ గొట్టం నుంచి ఇక్కడ గాలి అయితే వెళ్తూ ఉంటుంది. ఈ బొగ్గులన్నీ కూడా గాలి ద్వారా ఇంకా మంచిగా మండుతూ ఉంటాయి. ఈ గాలి ఫోర్స్ వల్ల ఈ బొగ్గులన్నీ కూడా చాలా మంచిగా మండి తర్వాత ఇనుమంతా కూడా బాగా హీట్ అవుతుంది అనమాట. హీట్ అయ్యి మనకు సాగదీయడానికి, తర్వాత మనకు కావలసిన ఆకారంలోని తయారు చేయడానికి అవి అనుకూలంగా మారుతాయి. ఇక్కడైతే చిన్నగా వాటర్ అయితే ఉంది. మేమైతే మా కొండ భాషలోని దోణి అంటాం. చిన్నగా ఉంది చూడండి. మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. మీరు కూడా చిన్నప్పుడు ఇట్లాంటివన్నీ కూడా చూసి ఉంటే మాకు కామెంట్స్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మేము అన్నీ కూడా చదువుకుంటాం. అదే ఆ కామెంట్స్ అన్నీ కూడా మేము చదువుతాం. తమ్ముడు ఎలా ఉంది? బాగుందా? ఇక్కడ ఇట్లాంటి వస్తువులు అయితే వాడతారు. దీనిని ఏమంటారు రాజు మన కొండ భాషలో?
కారో కారో
కారో. కారో మా కొండ భాషలోనైతే దీన్ని కారు అంటారంట, నాకు తెలీదు.
అవును కారో.
అట్లానే ఇది కూడా ఒకటి ఉంటుంది.
ఇదిగో
ఒరియాలో పట్టి అంటారేమో,
దీన్ని సిమ్టా అంటారు, తర్వాతనేమో పట్టి అది అంటారు, మాకు కూడా తెలియదు అది, ఎందుకంటే ఇవి తక్కువగా కనిపించే వస్తువులు కదా, అంటే అప్పుడప్పుడే కనిపిస్తాయి.
సిమ్టా.
తర్వాతనేమో మీకు తర్వాత చూపిస్తాను. ఇదిగన్నా పట్టుకోండి. ఇది ఒక చెక్కకి గట్టిగా ఇది పెట్టున్నారు. ఇది ఇది ఇక్కడ పెట్టి మనం దాన్ని గట్టిగా కొడతాం కదా, దీన్ని ఉపయోగించి కొడతాం అనమాట. ఇదిగో అక్కడ ఉన్న వాటర్ అయితే చూశారు కదా, ఒకసారి చేయన్నా. ఇదిగో ఆ వాటర్తోని ఈ విధంగా తడుపుతూ ఉంటారు. ఎందుకని ఇలా తడుపుతారు?
అంటే అలాగ ఉంటే కొద్దిగా ఈ బొగ్గులు ఉన్నాయి కదా బాగా ఫాస్ట్గా ఇది మండి కొద్దిగా బుగ్గు అయిపోతాయి కదా, ఫాస్ట్గా అయిపోతాయి.
ఎక్కువసేపు రావడం కోసం అట్లా చేస్తారా, లేకుంటే ముందుగానే బూడిదైపోతాయి?
ఎస్ అవును అవును, ఫాస్ట్గా అయిపోతాయి బొగ్గులన్నీ కూడా.
ఓకే ఓకే, అందుకు వాటర్ తడుపుతుంటారంట.
అవును,
చూసారు కదా ఇది. తర్వాత ఇక్కడ సుత్తి ఇదంతా కూడా మీకు తెలిసిందే, ఉండాల్సిందే. ఏదేమైనప్పటికీ పైన అయితే చింత చెట్టు అయితే ఉంది, కిందన మనము ఎంత ఎండ కాసినా కిందికి మాత్రం అంతగా ఆ ఎండ అనేది రాదు, ఆ వేడి అనేది పుట్టదనమాట.
ఎండ అనేది రాదు, వేడి అనేది ఉండదు.
కానీ ఇక్కడ వేడి ఉంటుంది కాబట్టి లైట్గా మనకు ఉక్కబోస్తూ ఉంటుంది.
అవును,
అదైతే మంచిగా తిప్పుతూ ఉండాలి. అది అలసిపోయామనుకోండి మనకేంటంటే ఇది మంచిగా వర్క్ అయితే అవ్వదు. కానీ ఎక్కువసేపు తిప్పితే మాత్రం కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది.
కళ్ళు తిరుగుతాయి, మొక్క లాగేసినట్టుగా లాగా.
అవును ఫ్రెండ్స్, ఇదిగో ఇప్పుడైతే అన్న అయితే తీసాడు చూసారా, మేము తీసుకొచ్చిన గొడ్డలి అనమాట. ఇదిగో ఆ గొడ్డలు అయితే ఒక ఆకారంలో తీసుకొస్తున్నాడు అన్న. ఇదిగో
అమ్మా, ఇది కొట్టినప్పుడు చాలా జాగ్రత్త కొట్టాలి కదా, ఇది పట్టేది కూడా చాలా గట్టిగా పట్టుకోవాలి అక్కడ.
జాగ్రత్తగా ఉండాలిరా బాబు, గట్టిగా పట్టాలి. ఇంకా కత్తులు అయితే చేయాల్సినవి అయితే ఉన్నాయి. ఇదిగో మేము నక్కులు అంటాం, ఇవి మేము నాగల్లో ఇవి పెడతాం అనమాట. ఈ నక్కులు ఇవి పాడైపోయిన తర్వాత మేము కత్తులుగా అయితే తయారు చేసుకుంటాము. ఇవి తయారు చేద్దాం అనుకున్నాం కొత్తగానే, అంటే కొత్త కత్తులు అయితే తయారు చేద్దాం అనుకున్నాం. కానీ అన్న అయితే లేట్ అయిపోతుంది, వరి కోతకి వెళ్ళాలి అంటున్నాడు అన్న, అందుకోసం చెప్పి ఇవైతే చేయట్లేదు. మేము తీసుకొచ్చిన పాత ఇవి ఉన్నాయి కదా, అవే కొద్దిగా మంచిగా చేపిస్తున్నాము. ఇది ఇవైతే ఉంచేద్దాం ఇందా, అంతే కదా.
చేయించుంటే బాగుండు, మన వాళ్ళకి చూపించాల్సింది కొద్దిగా కొత్తగా తయారు చేసేది.
మీకు ఇందాక చూపించాను కదా, ఆ వస్తువులతోని ఇలా పట్టుకోవడానికి ఉపయోగిస్తున్నారు అన్న వాళ్ళు. చూడండి ఇదిగో వంకరగా ఉంది కదా, దాంతోని మనం అది పట్టుకోవడానికి, ఎందుకంటే చేతులతో ఇవి వేడిగా ఉంటాయి కాబట్టి పట్టుకోలేం, వీటితో అనుకోండి ఇంకా పట్టుకోవడానికి బాగుంటుంది అనమాట, అందుకోసం అని చెప్పి. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఇంకోటి ఉంది, ఇందాక మీకు చూపించాను కూడాను, దాంతో ఆ బొగ్గులు అక్కడ వేయడం ఇదంతా కూడా చేయడానికి ఉపయోగిస్తున్నారు అన్న వాళ్ళు.
ఆ చివరిన కొద్దిగా కొట్టండి అదే ఇక్కడే.
మనకు సంతల్లోని మనల్ని కొడుతుంటారు చూడు, రాజస్థాన్ కాసు వాళ్ళు.
అవునవును అమ్మా,
సో ఆడవాళ్ళు, తర్వాతనేమో చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరూ కలిసి కొడుతూ ఉంటారు రా.
దిడ్డి మనేస్తుంటారు కదా ఒక్కొక్కడు.
ఒరే వాళ్ళతో పోలిస్తే మనం పని చేయలేం తెలుసా, అంత హార్డ్ వర్క్ చేస్తారు వాళ్ళు.
అమ్మా చాలా గట్టి కొడతారు కదా.
ఈ ఏమంటారు ఇట్లాంటి ఆయుధాలు కానీ ఇట్లాంటి కత్తులు కానీ ఏదైనా కూడాను ఒక ఐదు పది నిమిషాల్లోనే తయారైపోతుంటుంది.
ఐదే పది నిమిషాల్లోనే రెడీ అయిపోద్ది,
అమ్మ నిజంగా వాళ్ళు చూస్తే అంత భయంకరంగా పనిచేస్తారమ్మా.
మామూలుగా ఉండదు వాళ్ళతో. ఇంకా
ఎలా ఉంది తమ్ముడు, బాగుందా?
ఎక్స్పీరియన్స్ చెప్పు, ఓ పది నిమిషాలు అయింది.
చూస్తుంటే కదిలినట్టు అయిపోతుంది.
కళ్ళు తిరిగినట్టు అవుతుంది. అదే ఆ ఎర్రగా కనిపిస్తుంటుంది కదా.
వశీకరణ చేస్తుంది అది.
చూసారా ఈ కత్తి కూడా ఎలా ఎర్రగా మారిందా?
అమ్మో నాకు అసహ్యం వస్తుంది.
ఇదిగో అక్కడ ఉన్నటువంటి అదంతా కూడాను బయటకు వచ్చేస్తుంది, ఆ పాత లేయర్ అంతా కూడాను.
అంటే పాతది
ఇదిగో చూసారా, అది వేడిగా ఉన్నప్పుడే కొట్టాలి కదన్నా. చూడండి ఇదిగో అన్న అయితే ఇట్లానే సాగబెడుతున్నాడు అనమాట. అదే అదంతా కూడాను కొడుతుంటే అది సాగుతుంది ఆ కత్తి అంతా. తమ్ముడైతే అలసిపోయాడంట, నేను కాసేపు తిప్పుతాను లైట్గా, మెల్లగా తిప్పాలంట, స్పీడ్ అయిపోతుంది నాది. ఓ బాగుంది, మరీనంత గట్టిగా లేదు, అంటే హార్డ్గా లేదు, సులువుగానే ఉంది.
బాగుంటుందా? కానీ ఒక పది నిమిషాలు తిప్పిన తర్వాత
అంటే ఎడమవైపు నుంచి కూడా తిప్పడానికి ఉంటే బాగుండ్రా.
అవును
ఎక్కువైపోతుందమ్మంట.
స్లోగా తగ్గించి అలాగైతే
జొన్న పొత్తులేసి జొన్న పొత్తులేసిరా,
ఇంకా ఇంకెందుకు కబాబ్ చేయమనాల్సింది ఇంకా.
కబాబులు ఏమైనా వేసిండ్రా దాంట్లో. అసలైన కత్తి పెడుతున్నాడన్నా ఇప్పుడు, అసలు బండ కత్తి, మామూలు కత్తి కాదు అది.
నీదేనది? ఫ్రెండ్స్ మొదటగా తయారైన కత్తి అయితే మీకు చూపిస్తాను చూడండి. చాలా వేడిగా ఉంది. ఇది అనమాట గగడ కత్తి అయితే ఈ విధంగా తయారు చేస్తారు అన్న అయితే కనుక బాగుంది చూడ్డానికి. దీనికి ఇంకా తీసుకెళ్ళేసి కూల్ అంటాం మేమైతే, ఆ కిందన పట్టుకోవడానికి అనమాట. అది ఒకటి తయారు చేయాలి, పిడి అది ఒకటి తయారు చేయాలి.
పిడిరా పిడి.
చూసా?
మన కోళ్ళు అంటే వాళ్ళకి ఏం అర్థమవుతుంది, పిడి అంటే వాళ్ళకి అర్థమవుతుంది.
అవునవును, మనకి అసలైన తెలుగు వచ్చు కదా, అది వాడుతున్నాం ఇక్కడ.
చాలా సంవత్సరాల తర్వాత అమ్మ మళ్ళీ ఇలా తిప్పడం.
అదే
మీకు ఇందాక చెప్పాను కదా, ఐదో తరగతిలోనూ ఆరో తరగతిలోనే నేను ఇట్లా ఈ పని అయితే చేశాను, అంటే ఇట్లా తిప్పడం. మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత కాసేపటికి అలసిపోయినట్టు అనిపించిందిరా.
సూపర్ ఎక్సర్సైజ్ బాగుంది అదైతే.
లేదు
ఆగు నేను వస్తున్నాను ఇప్పుడు.
రా, మన రాజుకైతే ఇచ్చేద్దాం రండి సార్.
బాగుందా గురు? సరే లెగు మరి, లెగండి సార్, నేను దిగుతాను ఇప్పుడు రంగంలో. ఆహా
లోపలైతే ఇదిగో ఇనుముతో తయారు చేసిన ఫ్యాన్ ఫ్యాన్ ఉంది.
చక్రాలు
చూడండి ఇదిగో లోపల తిరుగుతుంది అది.
హాయ్
అరే నాన్న స్పీడ్ వద్దు నాన్న,
చూద్దాం. అలాగనే నేను కనిపించట్లేదు అక్కడ. ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు తిప్పుతున్నాను అనమాట. నా ద్వారా ఎన్ని కత్తులు కొడతారో చూద్దాం. ఇంక ఇక్కడ లక్ష్మణ్ అయితే ఒక రెండు కత్తులు, బావతో ఒక కత్తి అయితే రెడీ చేశారు.
వేడిగా ఉందన్న, చల్లగా ఉంటుందా?
చల్లగా అయిపోయింది పట్టు, పర్లేదు.
చల్ల చల్లగానే ఉంది.
ఇటైతే కొద్దిగా వేడిగా ఉంది. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కత్తి ఈ విధంగా అయితే తయారైంది. చూసారు కదా,
ఏదో కోడి తలకాయలా కనిపిస్తుంది ఇటు నుండి చూస్తే.
దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ మనం గట్టిగా నూరుకోవాలా రాయి పైన, అప్పుడు పదునెక్కుద్ది.
నూరాలి.
ఇప్పుడైతే అసలైన బండకత్తి, బండకత్తి అయితే ఇప్పుడు కొడుతున్నాం చూడండి.
కిందమ్మ.
ఇదిగో అసలు అది స్పందించట్లేదు కొడుతున్నా కూడా. అంటే దీన్ని బట్టి మీకు అర్థమై ఉండొచ్చు అది ఎంత మద్దుబారిపోయిందో అనేది. చూసారు, ఇదో పెద్ద టాస్క్ అనమాట అన్నకి. ఇప్పుడు ఎలా ఉందన్న? గట్టిగా ఉందా, మెత్తగుందా? మెత్తగానే ఉంది అంటున్నాడు అన్న. చూడండి ఇదిగో, ఇన్ని రోజులు ఎక్కడ దాచి పెట్టుంటారు సార్ ఇట్లాంటిది.
ఏమో సార్ అది చిన్నారావు మహిమ, అది బాగుంది తీసురా.
ఇక్కడ ఒక చింతకాయ అయితే ఉంది, చాలా పెద్ద చింతకాయ. అన్న ఇది మంచిదేనా? కాదు కాదు, అంటే చింతపండు మంచిదేనా అంటున్నాను. సీకి సీకిలాగా ఉంటాయి ఇది కొన్ని, మంచిదేనా?
మంచిదంట కానీ పులుపు ఎక్కువ ఉంటుందట.
పులిపే ఉండాలి.
తీసుకురా గురు, పెద్దదే.
ఎవరు ఇంత గట్టిగా ఉంది ఇట్రా.
కొద్దిగా ఉప్పు కారం కూడా తీసుకొస్తావు అలాగా. అమ్మ
ఇదోని ఫ్రెండ్స్ చూసారు కదా, నేనైతే ఇంత పెద్ద చింతకాయ చూడడం మొదటిసారి. చాలా పెద్దగా ఉంది.
చాలా బాగున్నాయి. అది అక్కడ రెండు మూడు ఉన్నాయి.
ఇట్లాంటిది ఒక మూడు అయితే కేజీ వచ్చేస్తుంది మరా, మూడు నాలుగు.
వచ్చేస్తుందిరా,
నిజమే. చూడండి ఇదిగో ఒకసారి ఇరిపేసి ఒకసారి ఇరిపేసి
పెద్దగా ఉన్నాయి చూడు. జల్లేద్దాం
కారిపోయింది జ్యూస్. అబ్బా ఇట్లా తీస్తుంటేనే నోట్లోనే ఏదో పుల్ల పుల్లగా అనిపిస్తుంది.
లాలాజలాలు. ఏది బా నాకొద్దు బామ్మరిది రా తిప్పుతుండే ఒకసారి చూస్తుంటే నాకు తినాలనిపిస్తుంది. ఏ నేను బతికి బయటపడతాను.
పుల్లగుందిరా.
భలే ఉంటాయి గురు. పచ్చి చింతపండు తినడం అంటే, చే పచ్చి చింతకాయ తినడం అంటే అదృష్టం ఉండాలరా.
అసలైన సమస్య అంటావా?
ఏహే
పళ్ళన్నీ కూడా పులిసిపోయారా బాబు.
నాలుక నాలుక తగిలితే ఏదో ఏదో వేరే ప్రపంచంలో వెళ్ళినట్టు అనిపించింది.
వాళ్ళు కూడా ఇప్పటికీ నోట్లో నీళ్ళు ఊరిపోయి ఉంటాయి.
ఫ్రెండ్స్ మేము తీసుకొచ్చిన కత్తులు అయితే మొత్తం అన్ని కూడా కొట్టేశారనమాట. చివరిగా అదైతే కొడుతున్నారు చూడండి అక్కడ. ఇదిగో మేము తీసుకున్న కత్తులు అయితే ఇక్కడ ఉన్నాయి. కొత్తవి అయితే కొట్టలేదు కదా మీకు చెప్పాము. ఇవైతే మొత్తం ఏడు కత్తులు.
పదును కొట్టించాం అంతే మామూలుగా. ఇవి పదును తగ్గిపోయి దానికి మళ్ళీ మేము పదును కొట్టించి ఇంటికి అయితే తీసుకెళ్తున్నాం.
అవును
దీన్ని తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ పదునైతే మనము ఇట్లా అది రాయి పైన నూరాలి, అంటే నూరడం అంటారు కదా, సో అట్లా చేసిన తర్వాత మళ్ళీ పదును వస్తాయి, మళ్ళీ వాడుకోవడమే.
నూరాలి. అవును
గొడ్డలు కూడా మనోళ్ళు చక్కగా అది వేడిగున్నాయి.
ఓకే.
ఎందుకు వేడిగుందా?
లేదు అయిపోయింది ఇది.
చల్లగా ఉందా? ఇదిగో ఈ గొడ్డలు కూడా ఇదంతా కూడా ఇరిగిపోయి ఉండింది. దీన్ని మళ్ళీ ఒక ఆకారానికి అయితే తీసుకొచ్చాము. దీన్ని మళ్ళీ మంచిగా వాడుకుందాం. ఇదిగో ఇదంతా కూడాను అయిపోయిందన్నా?
ఇది మంచి సౌండ్ వస్తుంది.
ఓకే అయిపోయిందంట.
ఈ కత్తులన్నీ కూడాను వేరే రూపంలో ఉండే ఇప్పుడైతే కొద్దిగా బాగా వచ్చాయి అనమాట. బాగున్నాయి ఇవన్నీ.
ఇదైతే ఇరిగిపోయి ఉండింది కదరా, ఇది ఇంతవరకు లేదు.
అమ్మా సగం
మళ్ళీ దీన్ని సాగబెట్టి మొత్తము ఒక ఇది ఒక కత్తి రూపంలోనికి అయితే తీసుకొచ్చాము. ఇది దీన్ని తీసుకెళ్ళి మంచిగా తయారు చేసుకోవడం అనమాట, ఇంకంతే.
తీసుకొచ్చు.
సో ఇవి కూడా అట్లానే, ఇదిగో ఇవన్నీ కూడా చాలా మొద్దుగా ఉండేవి, ఇప్పుడైతే కొద్దిగా పర్లేదు బాగా వచ్చాయి.
ఇదిగో.
ఇదిగో ఇది కూడాను కొద్దిగా వేడిగా ఉంది. చూసారు కదా మా గిరిజన ప్రాంతాల్లోని ఏ విధంగానే మేము వాడేటువంటి కత్తులు కానీ గొడ్డళ్ళు కానీ మా యొక్క పనిముట్లు కానీ మాకు మేమే ఈ విధంగానే మంచిగా చేసుకుంటాం. అట్లనే కొత్తగా తయారు చేసుకొని మేమైతే వాడుతుంటాము. మీకైతే ఏ విధంగా అనిపించింది? మీరు ఎప్పుడైనా ఇట్లాంటి పనులు చూస్తుంటే మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదంతా కూడాను జరుగుతుంటుంది మా ఊరు పక్కనే అని చెప్పి మీకు ఒక వీడియో ద్వారా చూపిస్తే బాగుంటుందని చెప్పి ఈ యొక్క వీడియో అయితే చేసాము. మీకు నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. అలానే ఇప్పుడైతే ఇవి పనిచేసిన దానికి డబ్బులు అయితే తీసుకుంటున్నారు, కానీ ఒకప్పుడు అయితే డబ్బులు అయితే తీసుకునేవారు కాదు. మనము వస్తు మార్పిడి పద్ధతి అంటాం కదా, సో ఒక వస్తువు ఇచ్చి వాళ్ళు ఇంకో వస్తువుని తీసుకునే ఆ పద్ధతి అయితే ఉండేది. ఈ పని చేసిన దానికి మా వాళ్ళు అయితే తిండి గింజలు అయితే తీసుకునేవారు. ధాన్యం కానీ, అదే వడ్లు కానీ, రాగులు కానీ, సామలు కానీ, కొర్రలు కానీ, గంటెలు, జొన్నలు, ఆ తర్వాత పప్పు గింజలు ఇవన్నీ కూడా తీసుకునేవారు అనమాట. మనోళ్ళు అది చేసిన ఇచ్చిన దానికి మనము ప్రతిఫలంగా వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి గింజలు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడైతే మాత్రం డబ్బులు అయితే తీసుకుంటున్నారు. మీ ప్రాంతాల్లో కూడా ఇట్లాంటివి చేస్తూ ఉంటే మాకు కామెంట్ చేయండి. మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అంతవరకు సెలవు.
Bye friends.
Bye friends.